నా దోశ
నువ్వు ఏం తింటావు? ఇడ్లీ దోశ? ఆ? ఇడ్లీ తింటావా?
జనాలు ఉంటారు జనాలు
ఇడ్లీ తింటావా దోశ తింటావా? ఇడ్లీ వద్దా? వద్దా? ఎందుకు? రెండు ఇడ్లీ.
ఎగ్గు కట్టామని
రెండు ఆనియన్ కట్టినా.
రెండు ఆనియన్ లేదు, అది అయ్యే రెండు, ఒకటి ఆనియన్ ఒకటి ఎగ్గు. ఇది
సరే, ఇది ఒక ఈ రెండు ఆడుంటే రెండు కట్టేసిన.
ఇది ఆనియన్లే, అది తీసుకో బాగా రోస్ట్ పెట్టి.
ఒకటి ఎగ్ చెప్పినా, ఇంకొకటి మసాలా అయిపోయింది.
మసాలా వేయి. ఇప్పుడు వీళ్ళు వీడియో తీసుకుంటారు.
ఉచితాన్ని కట్టిస్తాను, రెండు నిమిషాలు అన్నారు. నా వెనకాల వాళ్ళు కూడా కట్టించేస్తాను.
కట్టించే నేను అన్నకు ఎవరికో కట్టించేయి.
నువ్వు అసలు నేను కట్టి.
రెండు ఇడ్లీ ప్లేట్లో పెట్టించే తింటాను తింటాను.
అదే మసాలా దోశ.
అది మసాలా
ఫార్టీ.
దానన్నా మూడు ఆనియన్.
ఐదు దోశలు, ఐదు దోశలు, నాలుగు ఇడ్లీ, రెండు తొంభై.
నీకు బిల్లు ఏముంది స్వామి?
ఐదు ఇరవై ఐదు.
పక్కచ్చున్నా.
కడతా.
చట్నీ కదా.
నాలుగు ఇడ్లీ. ఎగ్ ఎగ్
అవి కట్టించారన్నా, వద్దాలు వెళ్ళిపోతారు.
ఎగ్ అది ఎగ్ దోశ, మసాలా ఎగ్.
ఎక్కువ అది పప్పులు పడిది పక్కది.
అప్పుడు తీసి నాకు అడ్డం ఉంది.
దీనికా పైన ఆనియన్ కూడా వేస్తాను. ఆనియన్ మసాలా.
అది మసాలా దోశ, ఆనియన్ మసాలా దోశ.
అది మా ఆనియన్ మసాలా. చాలే, మసాలా ఉంది అది లాగేస్తా. అది వీడియో పోతారు. నైట్ నైట్ వచ్చిన వాళ్ళందరికీ మసాలా దోశ నలభై నలభై.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
అది వెజిటేబుల్ దోశ స్వామి, దాంట్లో క్యాప్సికమ్ పడుతుంది, క్యారెట్ పడుతుంది, ఉల్లిగడ్డ పడుతుంది, ఆనియన్ పడతాయి. నెయ్యి కూడా పెడతారు నీకోసం.
మసాలా దోశ ఓకే రెడీ.
నాన్న మూడు దోశలు కట్టి చేతి
ఎయిట్ పెట్టు.
చేయలేము. ఇప్పుడే పన్నెండు అవుతుంది మేము పోయేటప్పుడు నుంచి పదిన్నర నుంచి పదిన్నర వరకు పోలీసు వాళ్ళందరూ తెలిసినాం. ఏమన్నా వచ్చి తినిపోతాం.
రవి ఇడ్లీనా మామూలు ఇడ్లీ?
పిండి ఇడ్లీ అన్న మసాలా.
పిండి ఇడ్లీ, మెత్తని ఇడ్లీ.
పిండి ఇడ్లీలే, మెత్తని ఇడ్లీ, పెసరి ఇడ్లీ.
ఎగ్ దోశ.
కావాలంటే ఆయనకి చేసేదా పోనా పోనా
చేస్తాలే.
మళ్ళీ చెప్తా క్లియర్గా.
నాకు రాదు నాన్న, నువ్వే చెప్పు, నీకు అనుభవం ఉంది.
ఏం దోశ? ఆనియన్ దోశ అది?
ఇది ఆనియన్ దోశ, మసాలా, అది ఎగ్ దోశ.
ఎగ్ దోశ.
ఆనియన్.
లే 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 వీళ్ళకి లే.
అవతల రెండు ఆనియనా?
ఇంకా రెండు ఆనియన్ రావాలా, మొత్తం మూడు పార్సల్. కొంచెం అటు బాలే, మా సండే వస్తాడు.
దనా నాలుగు ఇడ్లీ.
సాంబార్ పెట్టినా.
సాంబార్ కట్టలేదు.
నాకు నాలుగు ఇడ్లీ సాంబార్ కూడా కట్టు.
సాంబార్ లేదే.
పూర్తిగా దోశ ఎట్లా కట్టి పెట్టినాను.
నువ్వు ఇట్రా, అక్క పక్కపోతుంది.
సన్నుతించెదను. అందరం కలిసి.
దొంగల చెరువు కట్టనందు దొంగల చెరువు కట్టనందు మా సోనీ విజన్ ఆపోజిట్గా హరిత హోటల్ నందు సరసమైన ధరలకే టిఫిన్ లభించును. మా దగ్గర ఆనియన్ దోశ, ఊతప్పము, కారం దోశ, ఎగ్ దోశ, మసాలా దోశ, పిజ్జా దోశ అన్నీ లభించును సరసమైన ధరలకే. మా దగ్గర నాణ్యత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఉత్సాహ ఇడ్లీ, వడ, ఊతప్పము, ఈ బోండాలు అన్నీ లభిస్తాయి.
మీ షాప్?
మా షాప్ సెల్ నెంబర్ వచ్చేసి nine zero three two seven five seven nine seven eight. మీకు ఎవరికైనా ఎప్పుడైనా టిఫిన్ కావాలంటే, ఎమర్జెన్సీ అంటే ఒక ఫోన్ చేసి మాకు టిఫిన్ కావాలని చెప్తే, మీరు ఏ టైంలో వస్తారంటే మేము ఆ టైంకి అన్నీ మేము మీకు రెడీ చేసి పెట్టగలం.
ఓకే.
మీకు ఎప్పుడన్నా ఏదైనా ఫంక్షన్ కానీ, మీ క్యాటరింగ్ ఏదైనా కావాలంటే మేము ఆ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
కొంచెం.
ఆ నెంబర్కి కాల్ చేసి
ఓకే.
మీకు ఏదైనా క్యాటరింగ్ సర్వీసెస్ కానీ, లేకపోతే ఏదైనా ఫంక్షన్లకు కానీ, ఏదైనా మీకు ఫుడ్ కానీ ఆర్డర్ కావాలంటే మేము క్యాటరింగ్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు ఇందాక చెప్పిన number nine zero three two seven five seven nine seven eight అనేది నెంబర్కి కాల్ చేస్తే మేము క్యాటరింగ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. మీకు కలగకుండా మీకు ఏం కావాలో అన్ని రకాల ఐటమ్స్ మేము చేసి మీకు ప్రొవైడ్ చేస్తాము.
సరసమైన ధరలకి క్యాటరింగ్ లభిస్తుంది.
మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటుంది కాబట్టి మీరు ముందుకు వచ్చి మాకు హెల్ప్ చేయొచ్చు. మీకు కొంచెం మాకు టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
మీ పేరు?
నా పేరు సాయి వెంకట్, మా నాన్న రమేష్, అక్కడ ఉన్నారు మా నాన్నగారు.
అబ్బాయిని నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. కోర్సు అయిపోతుంది. ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి మా నాన్నగారికి నేను కొంచెం హెల్ప్ చేస్తున్నాను. సో మీకు కొంచెం నచ్చితే వచ్చి మీరు కూడా ట్రై చేయండి.
అందరూ అందరూ హరిత టిఫిన్ సెంటర్కి వచ్చేసి
అందరూ హెల్త్ సెంటర్ అని పేరు చెప్పి కట్టపైకి వచ్చి హరిత టిఫిన్ సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు సోనా విజన్ ఆపోజిట్ అని. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి.
మా మా షాప్కి వచ్చేసి
మా షాపుకి విజిట్ చేసి మీరు ఒకసారి ట్రై చేసి మీరే రివ్యూ చేయండి, టేస్ట్ ట్రై చేయండి.
టేస్ట్ టేస్ట్ ట్రై చేశారు. ఓకే.
Thank you.
A sir ఉన్నాయి సార్, రండి.
బాగా వస్తుంది.
ఏ ప్లేట్లో పెట్టిరా దాదా, ప్లేట్ పెట్టించరా.
రెండు పెట్టు నాకు చాలు. మళ్ళీ దోశ ఒకటి.
ఇడ్లీ రెండా?
అదే అదే.
ముందు ఇంట్లో పెట్టుకున్నాను దగ్గర.
ఓకేనా?
కడప నగరంలో కూడా హైదరాబాద్, బెంగళూరు సిటీ లాగా రోడ్ సైడ్ ఈ ఫుడ్ కోర్ట్స్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ జరుగుతూ ఉంది. గతంలో హోటల్లోకి వెళ్ళి కూర్చొని తినేవాళ్ళు, అలాంటి కన్వీనియన్స్ ఉంటేనే తింటామనే వాళ్ళు ఈరోజు స్ట్రీట్ ఫుడ్ కోర్ట్స్ కూడా కడపలో డెవలప్ అవుతున్నాయంటే కడప కూడా డెవలప్ అవుతుంది అనే దానికి నిదర్శనము. అందులో భాగంగా ఇప్పుడు రాజీవ్ పార్క్ కాడ హరిత ఈ టిఫిన్ సెంటర్ కూడా రోజు మనం గమనిస్తూ ఉన్నాము. ఆరు గంటల నుంచి మొదలుకుంటే పదిన్నర వరకు కూడా ఎప్పుడు ఖాళీ ఉండదు. అంటే జనాలు విపరీతంగా, అంటే నాణ్యత, అంటే ఫుడ్ టేస్టు, అంటే ఇడ్లీ దోశ లాంటివి నైట్ టైమ్స్ చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి జరుగుతున్నాయి. టేస్ట్ ముఖ్యంగా ఆలోచిస్తున్నారు. మరి రోడ్డు పక్కన ఉందా ఇంకోటి అని చూడడంలా రుచికి బాగుందా లేదా, మనకు ఆరోగ్యానికి బాగుందా లేదా అనేది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఇలాంటి నెలకొల్పాలా, ఎందుకంటే ఆ హోటల్లో కూర్చొని తినే సంప్రదాయం వెళ్ళిపోయింది. ఎక్కడ పడితే అక్కడ ప్రజలకు అందుబాటులోకి ఫుడ్ వచ్చేసింది కాబట్టి ఇది చాలా కడప ప్రజలకు కూడా మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. మంచి రుచికరమైనటువంటి ఫుడ్ బాగుంది. ఇడ్లీ కానీ దోశ కానీ వీళ్ళు ఇచ్చేటి కూడా కరెక్ట్గా టేస్ట్ బాగున్నాయి. ఎలాంటి అంటే ఆ ఫుడ్లో తేడా లేకుండా రోజు ఒకటే మెయింటైన్ చేస్తారు.
మీ పేరు?
సురేష్.